హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు త్వర త్వరగా వంట చేస్తున్నాను. చాలా పనులు ఉన్నాయనేసి ఇంకా సూప్ అయితే చేసుకుందామని సూప్ తయారు చేస్తున్నాను. కొంచెం తాగేసి వేరే పనులు చేసుకొని పూజ రూమ్ అయితే మొత్తం క్లీన్ చేస్తాను. ఎలా క్లీన్ చేస్తున్నాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. లైక్ అయితే ఎవరు ఇవ్వటం లేదు. సో సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సూప్ కొంచెం తాగేసి వంట చేసుకుంటూ కొన్ని కొన్ని పనులు అయితే చేసుకుందామనేసి కొంచెం ఈరోజు ఫాస్ట్గా చేస్తున్నాను. పూజ రూమ్ క్లీనింగ్ అంటేనే చాలా అంటే టైం పట్టేస్తుందండి. అందుకనేసి ఈరోజు నేనైతే ఉలవ సున్నుతో, ఉలవ పిండి ఉంటుంది కదా, ఆ పిండితో నేనైతే ఉలవ కట్ట చేస్తున్నాను. ఉలవ కట్ట అయితే నేను ఎప్పుడు చేయలేదు, ఎప్పుడో బాగా తక్కువ. సో ఈ సంవత్సరం అయితే నేను తీసుకున్నాను. అవి తీసుకొని సున్ పిండి చేయించాను. సో ఎలాగైతే ఉల్లిపాయలు ఇంకా అన్నీ వేసి పోపు వేసి ఇంకా కలుపుతున్నాను. ఇంకా స్టీల్ కడాయిలో చేస్తున్నాను. ఇప్పుడు ఎక్కువ స్టీల్ వాడమంటున్నారు కదా, సో అందుకనేసి ఇంకా స్టీల్ వాడుతున్నాను. ఇంకా అన్నీ వేస్తాను కదా, ఉలవపిండి వచ్చి ఒక బౌల్లో తీసుకొని కలిపేస్తాను. కలిపేసాక చింతపండు అన్నీ కలిపేసి ఇంకా పోపు కొంచెం వేగాక ఉలవపిండి వేసేద్దామనేసి చేస్తున్నాను. టమాటీలు కూడా వేస్తున్నాను. ఉలవసున్ అయితే టేస్ట్ ఎలాగ ఉంటుంది కానీ స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇంకా నేనైతే రాళ్ళుప్పే వేస్తున్నాను, చిటికెడు పసుపు వేస్తాను. ఇంకా కారం అయితే నేను వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చిను ఎండుమిర్చి రెండు వేసాను. కలుపుతుంటేనే స్మెల్ అదిరిపోతుంది. ఇంకా టేస్ట్ ఎలాగ ఉంటుందో చూడాలి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది ఉలవ చారు. సూపర్గా వచ్చింది, చూడడానికే బాగుంది కదా. స్మెల్ కూడా అలాగే వస్తుంది, చాలా బాగుంది. నాకైతే ఈరోజు వంట అయితే వేరంగా చేసేద్దామనేసి పూజ రూమ్ క్లీన్ చేద్దామన్నాను కదా. సో ఒక బకెట్లో వాటర్ వేసాను. బకెట్లో ఏం వేసానంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫోటోలు అన్నీ తీస్తానండి, చాలా ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. ఉన్నవి రెండు రెండు ఫొటోస్ ఉంటే కొన్ని రెండు రెండు ఉన్నవి పక్కన పెట్టేశాను. అలాగే వాటర్లో వచ్చి జవ్వాది, సెంటు, ఇంకా పచ్చకప్పూరము, రోజ్ వాటర్ నాలుగు వేసాను. వాటర్లో కొంచెం చిటికెడు పసుపు కూడా వేసి కలిపాను. బకెట్లో స్మెల్ అంటే అదిరిపోతుంది. పూజ రూమ్లో మన టెంపుల్లో స్మెల్ ఎలాగ వస్తుంది, మంచి పరిమళం వస్తుంది, అలాగ వస్తుంది. సో మొత్తం క్లీన్ చేద్దామనేసి ఈరోజు డిసైడ్ అయ్యాను ఫోటోల నుంచి, ఎందుకంటే మాకు అమ్మవారి జాతర వస్తుంది కదా, మరి అందుకనేసి చూడండి రోజు వాటర్ను జవ్వాది, సెంట్ వేసాను. ఇది పచ్చికప్పూరం. ఈ నాలుగు వేసి చిటికెడు పసుపు కూడా వేసాను. కొంచెం కొంచెం వేసాను నేను. అవి వేసి పూజ రూమ్ క్లీన్ చేయండి, చాలా బాగుంటుందండి.
మంచి సువాసన వస్తుంది. మనం టెంపుల్లో ఎలా ఉంటుందో అలాగ వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇలాగైతే నేను చేస్తున్నాను. ఇంకా మొత్తం క్లీన్ చేస్తాను. అంటే ఆ టైల్స్ నుంచి మొత్తం తుడిసేద్దాం అనుకుంటున్నాను. ఫొటోస్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసాక ఈ టైల్స్ నేను మొత్తం తుడుచుకొస్తే ఇంకా చాలా బాగుంటుంది. ముగ్గులన్నీ తర్వాత పెట్టుకుందాం అనేసి ఇంకా చూడండి పూజ రూమ్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు కనిపించదండి, ఎక్కడెక్కడ చిన్న పట్టుల్లా ఉంటాయి. చూసారా ఎంత దీనికి ఉంది, డస్ట్ ఉంటుంది చిన్న చిన్నది. మనం పువ్వులు వేస్తాం కదా, పువ్వులదే సరిపోద్దండి, ఇంకెక్కడి నుంచో రావక్కర్లేదు. సో అందుకనేసి పువ్వు ఒక్కొక్కటి వేసి నేను అప్పుడప్పుడు రోజు అలా తీసిస్తుంటే నీట్గా ఉంటాయి. ఆ పువ్వుల నుంచి ఏవో కొన్ని రాలుతుంటాయండి. మొత్తం ఇలాగా ఎక్కడే చిన్న పట్లు కనిపిస్తాయి మనకి, డే టైం కనిపించవు, నైట్ టైం కనిపిస్తాయి. అందుకనేసి పెట్టించాం కదా, కిందన కూడా తుడుస్తున్నాను ఎక్కడైనా ఉండొచ్చేమోనని. అలా తుడిసేస్తే ఇంకా నీట్గా ఉంటాయి కదనేసి మొత్తం క్లీన్ చేస్తానండి. క్లీన్ చేశాక చూడండి ఇక్కడ ఇటువైపు వచ్చి చాలా డస్ట్ ఉందండి. నేను సంక్రాంతికే క్లీన్ చేశాను. అయినా మనము పూజ చేసేటప్పుడు గాబర గాబర అటు ఇటు ఇటు అటు ఏదో హడావిడిగా తీస్తూ ఉంటాం కదా వస్తువులు. అప్పుడు ఇటు దటు అటు ఇటు పెట్టడము, ఏవైనా వలుగుపోవడం అన్నీ జరుగుతూ ఉంటాయండి పూజా రూమ్లో. అందుకనేసి ఇంకా ఇవన్నీ రెడీగా అంటే దేన్ని దానికి నీట్గా వేసాను. ఇక్కడ ముత్యాలు, పగడాలు అన్నీ కిందనున్నాయి. ఇంకా చిల్లర డబ్బులు, చిట్టు గాజులు, గోమతి చక్రాలు ఇంకా అన్నీ పెట్టేశాను. శ్రీఫలాలు అన్నీ ఒక బాక్సులో పెట్టాను. బాక్సులో పెట్టేసి ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను పేపర్ వేసి. అందుబాటులో నాకేమేమి ఉంటాయో అవన్నీ పక్కన పెడుతున్నాను. ఇంకా దీనిలో వచ్చి వెండి పూలన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా క్లీనింగ్ అంటే చాలాసేపు పడుతుంది కదా. సో ఇక్కడైతే నాకేదో మరకల్లా అనిపించింది. అంటే ఆయిల్ బాటిల్స్ పెడతాం కదా, ఇక్కడొచ్చి ఆ స్క్రబ్ తోటి కొంచెం అలా ఇచ్చేస్తున్నాను. నీట్గా అయిపోయిందండి, చాలా నీట్గా అయింది. ఎందుకంటే అక్కడ కొంచెం ఏదో నెయ్యి అవి అప్పుడప్పుడు ఈ దీపాలు పెట్టినవి పెడుతుంటాను కదా, కొంచెం జిడ్డు అనిపించింది. అక్కడక్కడ చిన్న చిన్న మరకలు అనిపించాయి. సో మొత్తం క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి ఆ వాటర్తో తుడుస్తానండి మొత్తం. ఎప్పుడు కూడా చిన్నదైనా పెద్దదైనా పూజ రూమ్ నీట్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో కూడాను.
అలాగే ఇవన్నీ పనులు చేసుకున్నాక నాని గారి ఇంటికి వెళ్ళాము. అక్కడ నేను గౌరీదేవిని చూశానండి. చాలా బాగుంది. నాకైతే చూడగానే చాలా చాలా బాగా నచ్చింది. నేనైతే అక్కడ వీడియో తీశాను. సో వీడియో తీసుకొని ఇవన్నీ చేసుకొని అక్కడి నుంచి వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసరికి నాకు ఇక్కడ ఏం జరిగింది చూడండి. మొక్కలైతే గాలికి రెండు మొక్కలు పడిపోయండి. ఇదొకటి పడిపోయింది ఇటువైపు, అదొకటి అటువైపు పడిపోయింది. కొంచెం గాలి అయితే ఎక్కువ వేస్తుంది పైన కదా, అది మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా తులసి తెచ్చుకున్నానండి. తులసి సాటర్డేకి అవసరం కదని తులసి తెచ్చుకున్నాను. మనకి ఆడవాళ్ళకి ఎంత పని చేసినా ఉంటనే ఉంటుందండి. ఇంకా జాబ్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో తెలియదు. కానీ ఇంకా మొత్తం ఇల్లు క్లీనింగు నాకైతే నైట్ అయిపోయిందండి ఇవన్నీ చేసేసరికి. ఒక్కొక్కసారి అను అనిపిస్తుంది ఎంత కష్టం, ఎంత పనో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా ఇల్లు క్లీనింగు, నైట్ ఇంకా టిఫిన్కి టైం అవుతుంది చేయడానికి. మొత్తం మొత్తానికైతే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. పూజ రూము చాలా నీట్గా ఉంది, ప్రశాంతంగా నేనైతే పూజ చేసుకున్నాను. అక్కడ పెద్ద పీట ఒకటి వేసాను, రెండు పీటలు చేయించామండి ఈ మధ్య. ఉందండి పూజ రూమ్ ఇలా సర్దుకున్నాను. ఇక్కడ వచ్చి వెంకటేశ్వర స్వామి ఫోటో పెద్దది ఉండేది, ఆ పెద్దదే నేను కిందకి దించేసి పెట్టేశాను. అలాగే ఇక్కడ నేను ఏమైనా చదువుకునేవి చాలా బుక్లు ఉన్నాయి, కాకపోతే నేను డైలీ తీసినవి అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇదండి నీట్గా సర్ది పెట్టాను. ఒత్తులు అన్నీ అందుబాటులో దొరికినట్టుగా ఇలా పెట్టాను. అగరబత్తులు, ఈ రోజు వాటర్ ఇవన్నీ జవ్వాదన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇంకా మొత్తం అండి ఇంకా ప్రసాదము, పసుపు కుంకుమ, ఆ డబ్బాలు అన్నీ అలా పెట్టేశాను. స్వామివారి ఫోటో అయితే ఇలా పెట్టేశానండి పెద్దది. ఇంకా పూజ చేస్తాను కదా, ఇంకా బాగుంటుంది అనేసి అలా దించేసాను. అలాగే అమ్మవారి దగ్గర అయితే పూజ కూడా అయిపోయింది, చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా.